అలాగే టిఫిన్ అయిపోయిందా?
అయిపోయిందండి. ఇదిగో మీకు అవుతే వేసేసాను. ఏంటో చెప్పండి.
మినపట్టు,
పల్లీ చట్నీ, మాగే.
మాగే.
ఇదిగో చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి మినపట్టు అయితే కాలుస్తున్నాను. కమ్మ కమ్మగా తినేయండి వేడి వేడిగానే. వేడి చల్లారిపోతే ఇది బీసిపోద్ది కదా అట్టు, మళ్ళీ టేస్ట్ ఉండదు. వేడి వేడిదే బాగుంటుంది, తినేసేయండి.
మరి లంచ్కి?
లంచ్గా నన్ను అడుగుతారంటే మీ ఇష్టం, మీ కొడుకు ఇష్టం, మీకు ఏ ఇద్దరికి ఏం నచ్చితే అది తెచ్చుకోండి. ఇంకా
ఆడు గోంగూర చికెన్ అంటున్నాడు, వండే మళ్ళీ ఆడు కాలేజీకి వెళ్తే కుదరదు కదా.
అవును, స్టార్ట్ అయిపోతాయి కదా మరి. మళ్ళీ 15వ తారీఖు నుంచి స్టార్ట్. ఇంకా ఈ 15 రోజులే మళ్ళీ నాకు రెస్ట్. తన నుంచి లంచ్ బాక్స్ హడావిడి ఉంటుంది కదా, ఇంకా అలాగని ఈ 10 రోజులు ఆడికి ఏది కావాలితే అది వండి పెట్టేస్తే ఆడు హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. అయితే గోంగూర చికెన్ తెస్తారా?
గోంగూర చికెన్ చేస్తా.
తెచ్చేయండి. వర్షంలో మాత్రం తడిచిపోకుండా, తడిచిపోయి వచ్చేసి మేము పొద్దున్నే బట్టలు ఉతికేస్తున్నాం అని మళ్ళీ నా మీద రివర్స్ దెబ్బలాట. మీ బట్టలు ఎక్కువ ఉంటున్నాయి, 2 జతలు ఇప్పుతున్నారు, తడిచిపోయి వస్తున్నారు 2 జతలు ఇప్పేసి. సరేనా?